Hi everyone, నేను అరుణ. ఈరోజు మీకు ఎంతో హెల్దీ, టేస్టీ, ఎన్నో బెనిఫిట్లున్న ఆమ్లా క్యాండీ గురించి చెప్తున్నానండి. పెద్ద ఉసిరికాయలు అరకిలో తీసుకున్నానండి. అవి క్లీన్ చేసి ఇలా ఇడ్లీ ఉడకబెట్టినట్టు ఆవిరి పైన ఉడికించుకోవాలి. ముక్క మెత్తగా అయ్యే వరకు ఒక పది పదిహేను నిమిషాలు అలా ఉడికిన తర్వాత చూడండి ఎలా ముక్కలు అయిపోయిందో. ఇది తీసి ఒక మిక్సీ జార్లో వేసుకొని ఒక చిన్న అల్లం ముక్క, కొద్దిగా సాల్ట్ వేసి మెత్తగా ఇలా రుబ్బేసుకోవాలి. ఓ పెనంలో కొద్దిగా నెయ్యి వేసి దాంట్లోనే ఈ గుజ్జు దా త్రీ హండ్రెడ్ గ్రామ్స్ బెల్లం వేసుకున్నాను. బెల్లం ఎంతో మంచిదండి, జీర్ణశక్తి పెరుగుతుంది, దాంట్లో ఐరన్ కూడా ఉంటుంది. ఇలా చేసి దానిలో కొద్దిగా కార్న్ఫ్లోర్ వేసుకున్నానండి, గట్టిపడడం కోసం. వన్ స్పూన్ కార్న్ఫ్లోర్ కలిపి వేసుకొని ఇది పెనం కతుక్కోకుండా వచ్చే వరకు ఇలా వేయించుకుంటూనే ఉండాలి. లో ఫ్లేమ్లో పెట్టుకోవాలండి. తర్వాత ఒక ప్లాస్టిక్ కవర్లో కానీ లేకపోతే బటర్ పేపర్కి కొద్దిగా నెయ్యి రాసుకొని వేసుకొని ఇలా ప్రెస్ చేయాలండి. ప్రెస్ చేసి మొత్తం అది సమానంగా అయ్యే వరకు పరుచుకోవాలి. దాని తర్వాత అది పూర్తిగా చల్లారనివ్వాలి. సాయంత్రం వరకు చల్లారిన తర్వాత దాన్ని చిన్న చిన్న పీసెస్ మనకి అనుకూలమైన షేపుల్లో కట్ చేసుకోవాలి. ఇది వన్ ఇయర్ వరకు ఉంటుందండి. డైలీ ఒకటి తింటే మనకి డైజెషన్ ప్రాబ్లం ఉండదు, కళ్ళు మంచిగా కనిపిస్తాయి, జుట్టు పెరుగుతుంది. దీంట్లో కాల్షియం కూడా పుష్కలంగా ఉంటుందండి. ఈ ముక్కలు ఆరాక కొద్దిగా మెత్తగా అతుక్కున్నట్టుగా ఉంటుంది. దానివల్ల షుగర్ పౌడర్ చల్లితే ఒక్కొక్క పీస్ అతుక్కోకుండా ఉంటుందండి. దీన్ని జార్లో పెట్టేసుకొని చక్కగా ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకుని డైలీ ఒక పీస్ తిన్నామంటే మన ఆరోగ్యానికి ఎంతో బాగుంటుంది. ఇంటి అందరూ తినవచ్చు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి కొత్త వారైతే. Thank you for watching.